హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ రోజైతే నేను మీషో నుంచి తీసుకున్న ఫోర్ బ్యూటిఫుల్ శారీస్ మీతో షేర్ చేసుకుందామని వీడియో చేస్తున్నానండి. Welcome back to our channel Tejas Creative World. ఎవరైనా మీలో కనుక ఫస్ట్ టైం చూస్తుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇప్పుడైతే మనం ఫస్ట్ శారీ చూసేద్దాం. ఇది వచ్చేసరికి టిష్యూ బనారసి శారీ అండి. మనకి చూసి ఈ శారీ అంతా గోల్డ్ కలర్ అండి. కింద అయితే మనకి పింక్ బోర్డర్ తో హైలైట్ చేసేసారు. ఇక్కడ మనం చూస్తే గనక ఎంబ్రాయిడరీ ఫ్లవర్ ఇచ్చేసారు. శారీ అంతా చూసారు కదా, three colour embroidery flower. Sari అయితే సూపర్ ఉందండి. ఇది మనకు వచ్చేసరికి మొత్తం పళ్ళు పార్ట్ అంతా మనకి ఫుల్ ఎంబ్రాయిడరీ అయితే ఇచ్చేసారు. ఇది మనం ఇక్కడ చూసుకుంటే ఇది పళ్ళు పార్ట్ అండి. పళ్ళు పార్ట్ వచ్చేసరికి ఇలా పింక్ బోర్డర్, పింక్ కలర్ తో చేసేసారు హైలైట్. ఇక్కడ మనకి చెక్స్, చిన్న చిన్న చెక్స్ వస్తాయి. మనకి పళ్ళు ఏదైతే వచ్చిందో సేమ్ అదే బ్లౌజ్ ప్యాటర్న్ అనేది మనకి ఇచ్చేసారు. పైన స్మాల్ బోర్డర్ ఇచ్చారు, కింద వచ్చేసరికి పెద్ద బోర్డర్ వచ్చేసింది. సేమ్ మనకి శారీకి ఏ బోర్డర్ అయితే ఉందో అదే బ్లౌజ్ కి అయితే ఇచ్చేసారు. ఇప్పుడు మనం ఓవరాల్ శారీ కనుక చూసుకుంటే కనుక శారీ స్టార్టింగ్ నుంచి మనకైతే ఫుల్ ఎంబ్రాయిడరీ ఇవ్వలేదు, కింద హాఫ్ నుంచి ఎంబ్రాయిడరీ ఇచ్చేసారండి. అదే మనం ఈ కుచ్చుల పార్ట్ వస్తది కదా, దాని పక్క నుంచి మనకి ఫుల్ ఎంబ్రాయిడరీ అయితే ప్రొవైడ్ చేశారు. శారీ అయితే సూపర్ ఉందండి. నేనైతే హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. మీలో ఎవరైనా పర్చేస్ చేసుకోవాలంటే ఎటువంటి డౌట్ లేకుండా తప్పకుండా పర్చేస్ చేసుకోవచ్చు. దీని యొక్క ప్రొడక్ట్ కోడ్ అండ్ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే కనుక తప్పకుండా పర్చేస్ చేసుకోండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. ఇప్పుడైతే మనం సెకండ్ శారీ చూసేద్దామండి. ఈ శారీ కలర్ అయితే మనకి పీచ్ కలర్ కాంబినేషన్ లో పింక్ బోర్డర్ తో హైలైట్ చేసేసారండి. ఇది వచ్చేసరికి బెనారసి టిష్యూ మీనాకారి ప్రింట్ శారీ. చూసారు కదా, శారీ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. మనకి చాలా లైట్ వెయిట్ లో ఉంది శారీ మొత్తం కూడా. మనకి శారీ అంతా కూడా ఇలా డిజైన్ అయితే ప్రొవైడ్ చేశారు. మొత్తం శారీ ఆల్ ఓవర్ మనకి డిజైన్ అనేది వచ్చేస్తుందండి. అలాగే శారీ అనేది మనకి చాలా షైనీగా ఉంది. ఎటు చూసుకున్నా కానీ షైనీగా కల్నేత షేడ్ అండి. ఇది షేడ్స్ డిఫరెంట్ డిఫరెంట్ షేడ్స్ లో మనకు కనిపిస్తూ ఉంటుంది. ఇది మనం ఓన్లీ శారీగానే కాదండి, క్రాప్ టాప్ లెహంగాస్ కి, కిడ్స్ కి మనం ఏదన్నా లంగా జాకెట్ కుట్టించాలన్నా కూడా ఈ శారీ ఎక్సలెంట్ గా ఉంటుంది. అలాగే మనం ఏదైనా టెంపుల్ కి అది వేర్ చేయాలన్నా కూడా చాలా బాగుంటుందండి. ఎందుకంటే మనం మంచి పట్టు చీరలు కట్టుకుంటే మనకి కాస్ట్లీ శారీస్ గుడికి పాడైపోతాయి కదా పసుపు కుంకాలు. సో మనకైతే ఈ శారీస్ పర్ఫెక్ట్గా ఉంటాయి. ఇది చూసుకున్నారు కదా, ఇదైతే మనకి బ్లౌజ్ పార్ట్ అండి. మనకి పళ్ళు కలర్ ఏదైతే ఇచ్చారో మనకి బ్లౌజ్ కలర్ కూడా అలాగే ప్రొవైడ్ చేశారు. ఇక్కడ చూసుకుంటే గనక డిజైన్ ఇచ్చేసారు. బ్లౌజ్ అనేది కింద పెద్ద బోర్డర్ ఇచ్చారు, అలాగే పైన వచ్చేసరికి స్మాల్ బోర్డర్ వచ్చింది. బ్లౌజ్ కూడా ఎక్సలెంట్ గా వచ్చిందండి. ఇది వచ్చేసరికి మనకి పళ్ళు పార్ట్, పళ్ళు పార్ట్ కూడా ఎక్సలెంట్ గా ఉందండి. మొత్తం ఆల్ ఓవర్ శారీ అయితే చాలా బాగుంది. మొత్తం ఆల్ ఓవర్ మనకి ఇలా డిజైన్ ప్రొవైడ్ చేశారు. దీని యొక్క ప్రైస్ వచ్చేసరికి మనకి నైన్ సిక్స్టీ రూపీస్ లో ఇదైతే అవైలబిలిటీలో ఉందండి. ఈ శారీ అయితే నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తానండి. ఎటువంటి డౌట్ లేకుండా మనమైతే ఈ శారీని పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే దీని యొక్క ప్రోడక్ట్ కూడా లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా ఎటువంటి డౌట్ లేకుండా పర్చేస్ చేసుకోవచ్చు. అలాగే ఇప్పుడు మనం వచ్చేసరికి థర్డ్ శారీ చూద్దామండి. ఈ థర్డ్ శారీ వచ్చేసరికి ఇది జార్జెట్ అండి. జార్జెట్ కి కట్ వర్క్ బోర్డర్ ఇచ్చేసారు. చాలా హైలైట్ ఉందండి కలర్ కాంబినేషన్ అయితే. దానికి బ్రౌన్ కలర్ లో బ్లౌజ్ అనేది ఇచ్చేసారు. దాని బ్లౌజ్ అనేది మనకి సిల్వర్ బుటీస్, చిన్న చిన్న సిల్వర్ ఫ్లవర్స్ అయితే వచ్చేసినాయి అండి. బ్లౌజ్ ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది. ఇలా శారీ చూసుకుంటే మనకు ఆల్ ఓవర్ ఫ్లవర్ ప్రింటెడ్ అనేది వచ్చేసిందండి. ఇది లైట్ పింక్ కలర్ కాంబినేషన్ లో ఉంది. శారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది. చూసారు కదా, మనకి ఇలా మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా కట్ వర్క్ బోర్డర్ అయితే వచ్చేస్తదండి. మొత్తం ఆ కట్ వర్క్ బోర్డర్ అయితే వచ్చేసింది. పవిటంచు పార్ట్ కూడా ఇట్లా కట్ వర్క్ బోర్డర్ అయితే వచ్చేస్తది మొత్తం ఆల్ ఓవర్. ఈ శారీ ప్రైస్ వచ్చేసరికి మనకి సెవెన్ ఫార్టీ నైన్ రూపీస్ లో ఈ శారీ అనేది మనకి అవైలబిలిటీలో ఉందండి. క్లాత్ అయితే సూపర్ ఉంది. అలాగే మనం చూసుకుంటే కనుక మన కింద పార్ట్ మొత్తం ఆల్మోస్ట్ కట్ వర్క్ అనేది ప్రొవైడ్ చేసేసారు, మొత్తం వచ్చేస్తుంది. కానీ పైన వచ్చేసరికి మనకి కుచ్చులు ఉన్నాయి కదండి, ఈ కుచ్చుల పార్ట్ పక్క నుంచే మనకి కట్ వర్క్ డిజైన్ అనేది ప్రొవైడ్ అవుతుంది. ఎందుకంటే ఆ ముందు పార్ట్ అనేది మనకంతా ఇదిగో చూసుకున్నారు కదా, ఇట్లా చూస్తే కనుక ఇది ప్లెయిన్ వచ్చేస్తది. ఈ బ్లౌజ్ ఈ శారీకి ఈ బ్లౌజ్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ గా ఉందండి. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎవరికైనా నచ్చినట్లయితే తప్పకుండా పర్చేస్ చేసుకోండి. ఇప్పుడు ఫోర్త్ శారీ అయితే చూసేద్దామండి. ఇది డార్క్ పర్పుల్ కలర్ కాంబినేషన్ అండి. శారీ అయితే ఎక్సలెంట్ గా ఉంది. ఈ శారీకి బ్లౌజే హైలైట్ అండి. నేనైతే అసలు చూసి షాక్ అయిపోయాను. ఈ బ్లౌజ్ అయితే నాకైతే అచ్చం రియల్ ఎంబ్రాయిడరీ వర్క్ లాగా అనిపించింది. చూసారు కదా ఫ్లవర్, అందులో ఈ flower colour embroidery thread embroidery ఇచ్చేసారు. అలాగే చమ్కీస్తో ఇచ్చారు. చమ్కీస్ కూడా చాలా సాఫ్ట్ గా ఉన్నాయండి. అస్సలు మనకేమి గుచ్చుకొని కూడా గుచ్చుకోదు. ఇప్పుడు శారీ వచ్చేసరికి మొత్తం ఆల్ ఓవర్ శారీ అంతా మనకి ప్లెయిన్ గా వస్తుందండి. చివరి మాత్రం గోల్డ్ జరీతో మనకి ఇట్లా కట్ వర్క్ బోర్డర్ అయితే ప్రొవైడ్ చేశారు. మనకి పౌటంచ్ పార్ట్ మొత్తం ఈ కట్ వర్క్ బోర్డర్ అనేది వచ్చేస్తుందండి. కాకపోతే శారీ వచ్చేసరికి మనకి స్టార్టింగ్లో జస్ట్ ఒక పావు మీటర్ వరకు ఫస్ట్ మనకైతే ప్లెయిన్ వచ్చేసింది. అలాగే పైన కూడా మనకి కుచ్చుల పార్ట్ ఉంటుంది కదండి, అక్కడి నుంచి జరీ వర్క్ అనేది ప్రొవైడ్ చేశారు. ఆ ముందర వచ్చేసరికి కొంచెం చూసారు కదా, ఇలా ప్లెయిన్గా అయితే వచ్చేసింది. జస్ట్ కుచ్చు పార్ట్ పక్క నుంచి మనకి ఇది జరీ వర్క్ అయితే మనకు వచ్చేస్తుందండి. ఈ ఈ శారీ వచ్చేసరికి మనకి సెవెన్ ట్వెల్వ్ రూపీస్లో అవైలబిలిటీలో ఉందండి. శారీ వచ్చేసరికి బెనారసి జార్జెట్ శారీ. ఈ శారీకి బ్లౌజే హైలైట్. ఇదైతే నేను హండ్రెడ్ పర్సెంట్ రికమెండ్ చేస్తాను. ఇది మనకి ఎనీ క్రాప్ టాప్స్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది ఈ శారీ. ఈ శారీస్ మీకు ఎలా అనిపించాయి కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching.